నమస్తే, నేను ఇప్పుడు Celebrities Collections నుంచి జాంధాని శారీస్ చూపిస్తున్నానండి. ఈ శారీ వచ్చి డిజైన్ ఇలా వస్తుంది. ఇది శారీ డిజైను, ఇది పళ్ళు. ఇలా వస్తుంది, చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఈ చీర ఖరీదు 460 రూపాయలు. అదే హోల్సేల్గా అయితే కేవలం 400 రూపాయలు మాత్రమే. సేమ్ డిజైన్లో ఇదొక చీర అండి. ఈ కలర్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది శారీ డిజైన్. చూస్తున్నారు కదా, 460 రూపాయలు. హోల్సేల్గా అయితే 400 రూపాయలు. ఇదో చీర, ఈ డిజైన్ ఇలా వస్తుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది పళ్ళు, ఇది శారీ డిజైన్. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఈ శారీ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది శారీ డిజైన్. 460 రూపాయలు రిటైల్, హోల్సేల్ అయితే 400 రూపాయలు మాత్రమే. ఇది ఒక డిజైను. దీన్ని 1000 బూటీ శారీ అంటారు. దీని పళ్ళు ఇలా వస్తుంది. చీర అంతా ఒక 1000 బుటా ఉంటుందంట, అందుకని దీనికి 1000 బూటీ శారీస్ అనే పేరు వచ్చింది. ఇదో చీర, ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. చీర అంతా ఇలా జరీ బూటీ వస్తుంది. బార్డర్ ఇలా వస్తుంది. ఇదో చీర, ఇది రాణి కలర్ శారీ. ఇది పళ్ళు. చీర డిజైన్ ఇలా వస్తుంది.
చీర బార్డర్ వచ్చి ఇలా వస్తుంది. ఇది చీర బార్డర్. ఏ చీర అయినా కేవలం 460 రూపాయలు. హోల్సేల్గా తీసుకుంటే 400 రూపాయలు మాత్రమే. ఇది మంచి బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది. Blue and Rani colour combination sari. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది చీర డిజైను. చీర బార్డర్ ఇలా వస్తుంది. ఇది చీర బార్డర్. ఏ చీర అయినా 460 రూపాయలు మాత్రమే. హోల్సేల్గా తీసుకుంటే 400 రూపాయలు మాత్రమే. ఇది పళ్ళు. ఈ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. ఇది చీర డిజైను. ఇది బార్డర్. ఇది కూడా రాణి కలర్ శారీయే. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇవన్నీ జాంధాని కాటన్ శారీస్. దీని పళ్ళు ఇలా వస్తుంది. చీర డిజైన్ ఇలా వస్తుంది. బార్డర్ ఈ ప్యాటర్న్లో ఇచ్చాడు, ఇలా వస్తుంది. ఇది వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో వచ్చిన చీర. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు మ్యాంగో డిజైన్లో ఇచ్చాడు. ఇది శారీ డిజైన్. ఇది బార్డర్ డిజైన్. ఇది రెడ్ కలర్ శారీ. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు.
దీని బార్డర్ ఇలా వస్తుంది. ఇది బార్డర్. ఇది 1000 బూటీ శారీ అండి. దీని పళ్ళు ఇలా వస్తుంది. ప్యూర్ కాటన్ మీద జరీ బూటీ అన్నమాట. చీరంతా ఇలా బూటీ వస్తుంది. దీని బార్డర్ ఇలా వస్తుంది. ఏ చీరైనా 460 రూపాయలు మాత్రమే. హోల్సేల్గా తీసుకుంటే 400 రూపాయలు మాత్రమే. ఇది కూడా చాలా మంచి కలరు. మనం డైలీ వేర్గా కట్టుకోవటానికి చాలా లైట్ వెయిట్లో ఉండి చాలా కంఫర్టబుల్గా ఉండే శారీస్ ఇవన్నీ కూడా. ఇది పళ్ళు. దీని బార్డర్ ఇలా ఇచ్చాడు. ఇది బార్డర్. ఇది ఒక నావీ బ్లూ కలర్ శారీ. దీని డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇది శారీ డిజైన్. ఇది బార్డర్. ఇది ఒక బ్లాక్ శారీ. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, black and orange and yellow colour కాంబినేషన్లో వచ్చిన చీర ఇది. ఇది పళ్ళు. ఇది చీర డిజైన్. ఇది చీర డిజైన్. ఇది చీరకి ఇచ్చిన బార్డర్. చూస్తున్నారు కదా, ఏ చీర అయినా కేవలం 460 రూపాయలు మాత్రమే. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది.
హోల్సేల్గా తీసుకుంటే 400 రూపాయలు మాత్రమే. హోల్సేల్గా కావాలంటే కనీసం 5,000 రూపాయలు బిల్ చేయాల్సి ఉంటుంది. ఈ శారీసే తీసుకోవాలని ఏమీ లేదు. నేను చూపించే వీడియోల్లో మీకు నచ్చిన శారీస్ ఏవైనా తీసుకోవచ్చు. ఇది బార్డర్. నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నచ్చితే ఓ లైక్ ఇవ్వండి. Thank you అండి. మళ్ళీ కలుద్దాం. నమస్తే.